ఒకే ఒక్క వ్యక్తి మార్షల్ ఆర్ట్స్ ప్రపంచాన్ని, ఆ తర్వాత హాలీవుడ్ను కూడా శాశ్వతంగా ఎలా మార్చగలిగాడు?
Bruce Lee.
అవును, Bruce Lee. ఆ పేరు వినగానే మనకు యాక్షన్ గుర్తుకొస్తుంది. కానీ మ్మ్, ఈరోజు మనం చర్చిస్తున్న ఈ వ్యాసం ప్రకారం అసలు కథ అంతకు మించి ఉంది.
నిజమే. అతని ప్రయాణం హాంకాంగ్లో మొదలైంది. యిప్మాన్ దగ్గర వింగ్చున్ శిక్షణ తీసుకున్నాడు. కాని ఇక్కడ ఆసక్తికరమైన విషయమేంటంటే అతను అక్కడితో ఆగిపోలేదు.
అక్కడే అసలు విషయం ఉంది కదా. ఉన్న సంప్రదాయం అతనికి అంటే సరిపోలేదన్నమాట.
సరిగ్గా చెప్పారు. అక్కడే అతని విప్లవం మొదలైంది.
అప్పుడే Jeet Kune Do పుట్టింది. అయితే అది కేవలం వేరే పోరాట శైలా, లేక దాని వెనుక ఇంకా లోతైన అర్థమేమైనా ఉందా?
అదే అదే అసలు పాయింట్. Jeet Kune Do అంటే కేవలం కొన్ని కొత్త మూవ్స్ కాదు. అప్పటి మార్షల్ ఆర్ట్స్ ఎలా ఉండేవంటే చాలా కఠినమైన నియమాలు, పద్ధతులు.
ఒక ఫార్ములాలాగా.
ఖచ్చితంగా. కానీ Bruce Lee ఏమన్నాడంటే నిజమైన పోరాటంలో ఫార్ములాలు ఉండవు. అందుకే అతను బాక్సింగ్, ఫెన్సింగ్ ఇలా వేరువేరు వాటి నుండి ఉత్తమైన వాటిని తీసుకున్నాడు.
ఓ, అలాగా. అంటే అదొక మిశ్రమం అన్నమాట.
మిశ్రమం, ఒక ఆవిష్కరణ. దాని అసలు సూత్రం ఏ శైలిని శైలిగా ఉపయోగించవద్దు.
ఈ ఆలోచనా విధానం, అంటే ఈ స్థిరమైన రూపం ఉండకూడదు అనేది అతని సినిమాల వైపు కూడా నడిపించింది కదా?
అవును, ఎందుకంటే హాలీవుడ్లో కూడా అప్పట్లో కొన్ని ఆ, స్థిరమైన రూపాలుండేవి.
మూస పద్ధతులు.
అవే మూస పద్ధతులు. ఆ రోజుల్లో హాలీవుడ్లో ఆసియా నటులకు ఎలాంటి పాత్రలు ఇచ్చేవారు? సేవకులుగానో, బలహీనులుగానో.
లేదా విలన్లుగానో.
అవును. Bruce Lee దాన్ని బద్దలు కొట్టాడు. అతను తెరమీద ఒక హీరోగా కనిపించాడు, ఆత్మవిశ్వాసమున్న కథానాయకుడిగా. అది అసలైన మార్పు.
మన మూల కథనం కూడా అదే చెబుతోంది. అతని నేనే నేను అనే ఆత్మవిశ్వాసమే కారణమని. అతను కేవలం ఒక పాత్ర పోషించలేదు, తన గుర్తింపును బలంగా చాటాడు.
చాటాడు. అయితే దీన్ని మనం ఒక పెద్ద చిత్రంలో భాగంగా చూడాలి. అతను తన చైనా అమెరికా గుర్తింపుల మధ్య నలిగిపోలేదు.
రెండింటినీ తన బలంగా మార్చుకున్నాడు.
అవును. అందుకే అతను లక్షలాది మందికి, ముఖ్యంగా వలస వచ్చిన వాళ్లకు ఒక సాంస్కృతిక గర్వానికి ప్రతీకగా నిలిచాడు.
ఇది వింటుంటే అతని ఫేమస్ కోట్ గుర్తుకొస్తోంది నాకు. నీటిలా ఉండు మిత్రమా.
Be water my friend. ఆ మాటల వెనుక ఎంత లోతైన అర్థముందో చూడండి.
నిజమే.
నీరు ఏ